గోదావరి జిల్లా రాజమండ్రి రూరల్ మండలం శాటిలైట్ సిటీ గ్రామంలో కాలేజీ నిర్మాణ పనులు మందకొడిగా స- జరుగుతున్న విషయాన్ని తెలుసుకున్న స్థానిక శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి తొమ్మిది లక్షల రూపాయలు మంజూరు చేశారు. కాగా కాలేజీ ప్రాంగణంలో HM Prashanti, school committee chairman Geddada Venkatakrishna, vice chairman Velugubanti దుర్గారావుల ఆధ్వర్యంలో జరుగుతున్న పనులను ముఖ్య అతిథి టీడీపీ వైద్య విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గోరంట్ల రవిరామ్ కిరణ్ పరిశీలించారు. వారి వెంట రాజమహేంద్రవరం రూరల్ మండలం టీడీపీ అధ్యక్షులు మత్సెటి ప్రసాద్, రాష్ట్ర తెలుగు మహిళా ప్రధాన కార్యదర్శి మజ్జి పద్మావతి ఉన్నారు. ఈ కార్యక్రమంలో కోరాడ వెంకటేష్, నిచ్చెనకోళ్ల సత్యబాబు, ఎంఎస్ఆర్ శ్రీనివాస్, రాయుడు సునీల్, అలంకార్ శ్రీనివాస్, ర్యాలీ సత్యరాజు, పోగుల లక్ష్మి, బి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
సిటీలో సుమారు పదమూడు వందల మంది విద్యార్థులు ఉంటున్నారు. సో చాలా తక్కువ స్కూల్స్లో ఈ మాత్రం స్ట్రెంత్ ఉంది. ఇక్కడంతా కూడా అందరూ డైలీ ఏదో ఒక ఉద్యోగం చేసుకున్నాం, పని చేసుకున్న వాళ్ళు ఎక్కువ. ఇక్కడ ఫ్యామిలీస్ అందరూ కష్టపడేవాళ్ళు. సో వాళ్ళందరూ కూడా వారి పిల్లల్ని డెఫినెట్గా దగ్గరలో ఉన్న మన ప్రభుత్వ పాఠశాలలో చే చేరాలి. అదేవిధంగా ఎవరైనా ఖాళీగా ఉన్నా మీరు కూడా వాళ్ళని ప్రోత్సహించి, చక్కటి ఎక్స్పీరియన్స్ టీచర్స్ ఉన్నారు ఇక్కడ అని మీరు ఆ మెసేజ్ని ఆ, అందరికీ కూడా మీరు స్ప్రెడ్ చేయాలి. ఇక్కడ గురువులకి గౌరవం ఇవ్వాలి. సో ఇక్కడ ఉన్న కమిటీ సభ్యులు కానీ, విద్యార్థులు కానీ, తల్లిదండ్రులు కానీ, గురువుల్ని ఇక్కడ ఏదైతే స్కూల్లో వీళ్ళు చాలా ఎక్స్పీరియన్స్డ్, వీళ్ళందరూ క్వాలిఫైడ్ టీచర్స్, పరీక్ష రాసి వాళ్ళు ప్రమోషన్ మీద చాలా ఎక్స్పీరియన్స్ ఇక్కడ ఉన్నారు. సో ఫస్ట్ ఆ మెసేజ్, మంచి టీచర్స్ ఉన్నారు, ప్రభుత్వ ఇక్కడ మంచి స్ట్రెంత్ ఉంది. సో ఎప్పుడైతే స్ట్రెంత్ ఉంటుందో కాంపిటేటివ్నెస్ ఉంటుంది. సో కాంపిటేటివ్నెస్ అంటే మ- అందులో ఒకళ్ళని చూసి ఒకళ్ళు, బాగా చదివే విద్యార్థిని చూసి ఇంకొకరు కూడా ఇన్స్పైర్ అవకాశం ఎక్కువ ఉంటుంది. సో విద్యార్థులు కూడా, విద్యార్థిని విద్యార్థులు కూడా ఇక్కడ ఉన్న టీచర్స్ మాట విని, మీరు వాళ్ళ నుంచి ఇన్స్పిరేషన్ తీసుకుని, మీరు బాగా చదివితే వాళ్ళు ఇంకా ఉత్సాహంగా చెప్తారు. సో లాస్ట్ ఇయర్ రిజల్ట్ కన్నా ఈ ఇయర్ రిజల్ట్ బాగా రావాలి. ఇప్పుడు టెన్త్ క్లాస్ ఉంది, ఇప్పుడు తర్వాత ఇంటర్మీడియట్ ఉంది. ఇప్పుడు ఇంటర్మీడియట్లో బైపీసీ కోర్సు లేదంటున్నారు. ఇప్పుడు మా సైడ్ నుంచి మా ఫౌండేషన్, గోరంట్ల శాంతారావు ఫౌండేషన్ తరపున మేము ఆల్రెడీ ఒక కార్యాచరణ చేస్తున్నాం. అంటే వీలైన త్వరలో ప్రోగ్రామ్ మొదలు పెడతాం. ఇంపార్టెంట్ అంటే ఏదైతే సంఖ్య ఎక్కువ ఉన్న ప్రభుత్వ పాఠశాలలో మా ఫౌండేషన్ ద్వారా ఒక బాగా ఎక్స్పీరియన్స్డ్ ఉన్న ఏదైతే ఈ ఎగ్జామ్కి, నీట్ ఎగ్జామ్కి కోచింగ్ వారితో అనుసంధానం తీసుకుని, వీలైతే ఈవినింగ్ పూట ఒక టీచర్స్ ప్రిన్సిపల్తో కొలాబరేట్ అయ్యి ఒక వన్ అవర్ వాళ్ళకి నీట్ కోచింగ్కి ఏర్పాటు చేసే విధంగా మా ఫౌండేషన్ అడుగులేస్తున్నాం. అది త్వరలోనే ప్రాబ్లీ వన్ ఆర్ టూ మంత్స్లో లాంచ్ చేస్తాం. రాజమండ్రి రూరల్, మెయిన్లీ రూరల్ మండలంలో శాటిలైట్ సిటీలో ఈ స్కూల్లోనే డెఫినెట్గా ఫస్ట్ అది స్టార్ట్ చేస్తామని ప్రిన్సిపల్ గారికి అందరికీ సభాముఖంగా చెప్తున్నా. సో ఎంతో కొంత ఒక ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ పర్ డే ఒక వన్ అవర్ స్టూడెంట్స్తో ఎవరైతే కాంపిటేటివ్కి వెళ్ళాలి, అప్పుడు నీట్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు కొంత గైడెన్స్ ఉంటే డెఫినెట్గా ఎంతో కొంత హెల్ప్ఫుల్ అవుతుంది. సో మా సైడ్ నుంచి మేము చేయగలిగేది అట్ ప్రజెంట్ అది. ఎందుకంటే.